హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం చపాతీలు అనేవి గోధుమ పిండితోనే కాదు రాగి పిండితో కూడా ఈ విధంగా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటాయి.
ఆహా! కూర్చో పైకి.
సో దానికోసం ఫస్ట్ ఇక్కడ బౌల్ తీసుకున్నాను. మీరు చూసారు కదా, ఇక్కడ రాగి పిండి అలాగే గోధుమ పిండి, ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి నేను 2 కప్స్ వరకు గోధుమ పిండి అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. 2 కప్స్ వరకు గోధుమ పిండికి 1 కప్పు వరకు రాగి పిండి అయితే వేసేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ అనేది నేను ఇలా చుట్టూరా కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. సో ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసేసుకొని దీన్నంతా కూడా ఒకసారి మొత్తం కలిసేంత వరకు, అంటే వేసిన సాల్ట్ అంతా కూడా మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇది ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం చపాతీ ముద్ద ఎలా అయితే రెడీ చేసేసుకుంటానో ఆ విధంగా మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. సో ఇక్కడ ఒకేసారి ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయొద్దండి, జోరైపోతుంది కాబట్టి మీరు కొంచెం కొంచెంగా వేసేసుకోండి. ఇలా ఫైనల్గా నాకైతే చపాతీ ఉండ రెడీ అయిపోయింది. దీనికి పైన కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఇలా ఆయిల్ అనేది ఇలా పై పైన వేసేసి సాఫ్ట్గా దీన్ని అయితే ఒక అరగంట పక్కన పెట్టేసుకున్నాం అంటే మనకి బాగా నానిపోయి ఉంటుంది. తర్వాత మనకి చపాతీలు చేసుకోవడానికి కూడా చాలా బాగా వస్తుంది. సో దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం ఈ విధంగా. సో ఇలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం చూస్తే కనుక ఇదంతా కూడా చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. సో దీని యొక్క కన్సిస్టెన్సీ అనేది చాలా సాఫ్ట్గా ఉంది. సో ఇలా అయిపోయిన తర్వాత చిన్న చిన్న ముద్దలు తీసుకొని మనం ఇలాగ ఉండల్లాగా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం మనం ఏదైతే చపాతీ పిండి కలుపుకున్నామో ఈ మొత్తాన్ని మనకి ఇలాగ చిన్న చిన్న ముద్దల్లాగా రెడీ చేసేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చపాతీ ఒత్తుకోవాలి. మనం చపాతీ ఒత్తుకోవడానికి నేనైతే ఇక్కడ ఒక ప్లేట్ తీసుకున్నాను. ఇందులో మనం ఏవైతే రెడీ చేసుకున్నామో ఒక ఉండను తీసుకొని దీనిపైన కొంచెం పిండిని చల్లుకోండి. ఈ విధంగా పిండి చల్లుకొని 2 సైడ్స్ కూడా మనకి ఎక్కడ అతుక్కోకుండా వస్తుంది. ఈ విధంగా కొంచెం పిండి చల్లించుకున్నాము అంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా 2 సైడ్స్ కూడా పిండి అనేది ఇలా రాసేసుకొని దీన్ని పలచగా చపాతీలాగా ఒత్తుకోవాలి. సో ఈ విధంగా మనం ఇలా ఒత్తుకొని ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకోవాలి. సో ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకున్నాను. పాన్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఏదైతే చపాతీ వేసేసుకున్నామో దాన్ని అయితే వేసుకొని పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మనం చుట్టూరా కూడా ఆయిల్ అయితే వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఒక సైడ్ ఉడికిన తర్వాత మనం ఇంకొక సైడ్ని కూడా కాల్చేసుకుందాం. సో ఇక్కడ మనకి ఇది అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓన్లీ గోధుమ పిండితోనే కాదు, రాగి పిండితో కూడా ఇలాగే ట్రై చేయండి. నార్మల్ చపాతీలానే ఉంటాయి కానీ టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే మనకి చపాతీ అనేది రెడీ అయిపోయింది. టూ సైడ్స్ కూడా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చింది కదా. సో ఇప్పుడు దాన్ని ఆఫ్ చేసేసుకొని మనం రిమైనింగ్ పిండితో కూడా మనం ఇలాగే చేసేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకొని ఒక 2 to 3 minutes వరకు చపాతీ ఉడకనిచ్చి తీసేస్తే మనకి రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే చూసారు కదా, ఈ విధంగా నాకు రాగి పిండి అలాగే గోధుమ పిండితో కలిపిన చపాతీలు అయితే ఈ విధంగా వచ్చేసి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి.